రోడ్డు భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలని, వాహనం నడుపుతున్నప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, మద్యం సేవించి అతివేగంతో వాహనాలు నడపరాదని జిల్లా జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు ఆధ్వర్యంలో విద్యార్థులు, ఆటో డ్రైవర్లు, వాహన చోదకులు కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు, డీఎస్పీ నాగరాజు పాల్గొని జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. రెండు ప్రధాన కేంద్రాల్లో స్థానిక వీధుల గుండా సాగిన ఈ ర్యాలీలో విద్యార్థులు, పోలీసులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రజల్లో చైతన్యం కలిగించారు. ఖమ్మం సెంటర్లో విద్యార్థులు, ఆటో డ్రైవర్లు మానవహారం ద్వారా రోడ్డు ప్రమాదాల వల్ల కలిగే అనర్థాలను వివరించారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, డీఎస్పీ నాగరాజు మాట్లాడారు. అతివేగం, మద్యం సేవించి డ్రైవింగ్, మొబైల్ ఫోన్ వాడడం వంటి నిర్లక్ష్యపు చర్యలే ఎక్కువ రోడ్డు ప్రమాదాలకు కారణమని, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడం తప్పనిసరి అని, నిబంధన పాటిస్తేనే ప్రాణాలు కాపాడవచ్చని, భవిష్యత్తులో ప్రమాదాలు తగ్గించవచ్చని గుర్తు చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో ఎస్ఐలు సైదుబాబు, అంకమరావు, పోలీసు సిబ్బంది, ఎన్సీసీ విద్యార్థులు, పలు పాఠశాల విద్యార్థులు, ఆటో డ్రైవర్లు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపురం జిల్లా హెడ్ క్వార్టర్లో పోలీస్ వారి ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన, రోడ్డు భద్రతలపై యాక్సిడెంట్లు జరగకుండా ఏ రకంగా ఉండాలి అనే దాని మీద ఒక అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో జేసీ గారు, అలాగే నేను, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, అందరు డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ మార్కాపురం పట్టణంలో ఈరోజు ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతూ ఉంది. ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ అయినందువల్ల ప్రజలు కూడా అనేక మంది ఈ జిల్లా వారి సమస్యల మీద ఈ టౌన్కి రావటం వల్ల ట్రాఫిక్ బాగా పెరుగుతూ ఉంది. దీనివల్ల త్వరలో ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ మార్కాపురం పట్టణంలో ట్రాఫిక్ని క్రమబద్ధీకరించే దానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారో కూడా అధికారులు అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని, మున్సిపల్ అధికారులు అలాగే రెవెన్యూ ప్లస్ పోలీస్ ముగ్గురు కూడా కూర్చొని దీన్ని ఏ రకంగా చేస్తే ట్రాఫిక్ కంట్రోల్ చేయొచ్చు, ఏ రకంగా ఏ రూట్లలో డైవర్షన్ చేయొచ్చు, ఇటువంటివన్నీ కూడా ఆలోచన చేసి చేయాల్సినటువంటి నిర్ణయాల్ని త్వరలో సమీక్షించమని చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి మేమందరం శాయశక్తులా పనిచేస్తాం. మేమంతా ఈ ప్రాంత అభివృద్ధి కట్టుబడి ఉంటామని చెప్పి అధికారులు పూర్తి సహకారంతో పనిచేస్తూ ఉన్నారు. వారందరినీ మనస్ఫూర్తిగా మా ప్రాంత ప్రజల తరఫున అభినందిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ నియోజకవర్గము అలాగే ఈ జిల్లా అభివృద్ధికి మా వంతు కృషి చేసి మా ప్రజల కష్టాలు లేకుండా చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు సుమారు అందరినీ రెవెన్యూ డిపార్ట్మెంటు, పొలిటికల్ ఇది కూడా తీసుకున్నాం, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ అందరు కలిసి, సో మీ అందరి సహకారంతో ఈరోజు రోడ్డు అవగాహన ర్యాలీ, అంటే రోడ్డు భద్రత గురించి ఒక ర్యాలీ అనేది ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏం లేదండి. యాక్చువల్గా పోయిన సంవత్సరం అయితే కొంత మనకు యాక్సిడెంట్లు తగ్గినాయి మన సబ్ డివిజన్లో కానీ జిల్లాలో కూడా. కానీ ఇంకా కూడా ఎన్నో కుటుంబాలు ఈ రోడ్డు ప్రమాదాలకు గురయ్యి, సో వాళ్ళ బాధలు మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ ఎక్కువగా కూడా రోడ్డు మీదకి వచ్చేది ఎవరు ఉంటారండి? ఆ ఇంటి యజమాని ఉంటాడు. ఆ ఇంటి యజమాని మాత్రమే ఆ కుటుంబం పని మీద బయటకు వస్తాడు. ఆ శిరస్త్రాణం లేకుండా, అంటే హెల్మెట్ లేకుండా కానీ, సో ఏదన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో కానీ, సో తెలిసో తెలియకుండా ఆ రూల్స్ పాటించుకోకుండా ప్రమాదానికి గురి అయినప్పుడు తర్వాత ఆ కుటుంబం పడే బాధలు అనేది ప్రత్యక్షంగా చూస్తున్నాం మేము. మాకే కంటికి నీళ్ళు వస్తున్నాయి. సో నీ కుటుంబం నీ వెనకుండేటప్పుడు నువ్వు రోడ్డు మీద ఎక్స్పోజ్ చేసేటప్పుడు రోడ్డుకు సంబంధించిన నియమావళిని ఖచ్చితంగా ఫాలో కమ్మని చెప్పి ఇంతకుముందు ఎన్నో అవగాహన కార్యక్రమాలు పెట్టాము. కొంత మార్పు వచ్చింది, కానీ ఇంకా పూర్తిగా మార్పు రాలా. కొత్తగా ఇది మార్కాపూర్ జిల్లా అయింది, ప్రస్తుతం ఇది జిల్లా హెడ్ క్వార్టర్ అయింది. సో అప్పటికి కూడా మేము కొంత ఈ రోడ్డు ట్రాఫిక్ని నియమాన్ని క్రమబద్ధీకరించడానికి మేము కొంత ప్రయత్నం చేస్తున్నాము. కొన్ని అందరి సహకారంతో, మున్సిపల్ అథారిటీ సహకారంతో కూడా కొన్ని ట్రాఫిక్ సిగ్నల్స్ వాటిని కూడా ఒక 3 ప్లేసుల్లో పెడుతున్నాము. ఏది ఏమైనా ఈ వన్ వే కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవటం కానీ, కంపల్సరీగా హెల్మెట్ అండి. హెల్మెట్ అనేది ధరించకపోవటం ఎన్నోసార్లు అవగాహన చేశాను. ఈరోజు కూడా మీరు చూస్తున్నారు, హెల్మెట్ లేకుండా ఎంతమంది మీ కళ్ళ ముందు కనపడతారు. పొరపాటున ఆగిన బండి కింద పడ్డా కానీ, మధ్యలో ఉండే డివైడర్ కొట్టుకున్నా కానీ చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి కేసులు కూడా మన మార్కాపూర్లో జరిగినాయి. మీకు కూడా తెలుసు, మోటార్ సైకిల్ ఎక్కేటప్పుడు స్లిప్ అయి కింద పడి చనిపోయిన కేసులు కూడా ఉన్నాయి. అయినా ఎందుకనో ఆ అవగాహన సరిగా రావట్లేదు. దయచేసి ఈ ర్యాలీ ద్వారా మీ ద్వారా మేము తెలియజేసేదంటే, దయచేసి ట్రాఫిక్ రూల్స్ కొంచెం పాటించండి. ఆల్రెడీ 1 ఇయర్ నుంచి మీకు అనేక అవగాహన కార్యక్రమాలు అన్ని దగ్గరలో పెట్టాము, ఈరోజు కూడా పెట్టాము. దయచేసి ట్రాఫిక్కి సంబంధించి కొంచెం హార్ష్గా వెళ్ళినా కానీ మమ్మల్ని కొంచెం అర్థం చేసుకుంటారని మీకు ఆల్రెడీ ఇవ్వాల్సినంత అవకాశం 1 ఇయర్ నుంచి ఇచ్చేసాము. సో ఇప్పుడు కూడా కొత్త జిల్లా అయిపోయింది, ఇది కొత్త జిల్లా కేంద్రం అయిపోయింది కాబట్టి సో మనందరం కూడా దీన్ని తగు జాగ్రత్త వహించి ప్రజలందరూ కూడా పోలీసులు సహకరించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you very much.